దేవుడు ఏమంటున్నాడు? మర్మములు మాత్రము మీకు మాత్రమే, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. అంటే నిజముగా నమ్మువారు, నిజముగా దేవుని వెంబడించు వారికి దేవుడు పరలోక మర్మములు, ఈ సమస్య ఏ విధంగా పోతుంది, ఈ సమస్య మర్మం ఏంటి, ఈ పరిస్థితి ఏంటి, ప్రతి దానికి మర్మములు ఆయన ఎవరైతే ఆయన ప్రేమించి ఆయన కొరకు సమస్తమును విడిచిపెట్టి వచ్చిన ఈ యొక్క శిష్యులకే ఆయన బోధిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
వారికి మాత్రము ఉపమాన రీతిగా చెప్తున్నాను, మీకైతే నేను మర్మములు చెప్ప చెప్పే వారిగా ఉన్నాను అంటున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
పదిహేను వచనం.
ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని హృదయముతో గ్రహించి మనసును తిప్పుకొని నా వలన స్వస్థత పొందుతు పొందకుండునట్లు వారి హృదయం కొవ్వినది.
విని హృదయముతో గ్రహించి మనసు తిప్పుకొని వలన స్వస్థత పొందకుండునట్లు ఆ క్రొవ్వినది. అంటే కొంతమంది ఏ విధంగా ఉన్నారంటే నా వైపు తిరగకుండా వారి హృదయాన్ని కఠినపరుచుకొని స్వస్థత పొందకుండా ఉన్నట్లు, స్వస్థత కూడా పొందకుండా వారి హృదయాన్ని
పొందకుండునట్లు వారి హృదయము కొవ్వినది. వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు చూసుకొని మూసుకొని ఉన్నారు.
కనుక మీరు వినుట ఇందురు కానీ
కనుక మీరు వినుట వినుమట్టుకును విందురు గాని గ్రహింపలేని గ్రహింపనే గ్రహింపరు, చూచుట చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్ర- ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది.
గ్రహింపరు, చూచు మట్టుకు చూతురు కానీ ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది. హల్లెలూయా. మనం కొంతమంది వినట్లేదు అంటాం, వినట్లేదు వినట్లేదు అంటే మనము అన్నది ఏమనకూడదు.
హల్లెలూయా.
ఎందుకంటే ఇక్కడ ఏం రాయబడింది? వీరి నిమిత్తమై యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది. అంటే కొంతమంది వింటారు కానీ గ్రహించరు.
హల్లెలూయా.
కొంతమంది ఆ వచనము యెషయా చెప్పిండంట. యెషయా యాభై మూడు ఒకటో వచనం చదువు. యెషయా చెప్పిండి మాట, వారు స్వస్థత నొందరు, వారి హృదయాలు కఠినంగా అయిపోయి వారు స్వస్థత నొందకుండా వారి హృదయాన్ని వారు కఠినపరుచుకురు అని అక్కడ రాయబడింది.
యెషయా.
యాభై మూడు ఒకటి. స్వస్థత పొందగోరిన పొందకుండానట్టు వారి హృదయమును క్రొవ్వినది, వారి చెవులు వినుటకు బంధములని.
మేము మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను?
మేము తెలియజేసిన సమాచారము ఎవరు నమ్మెను? ఆ బాహు ఎవనికి బయలుపరచబడను?
యెహోవా బాహు ఎవరికి బయలుపడెను?
అంతే, అంతవరకే. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను అంటే నమ్మరు అని యెషయా ముందుగానే చెప్పిండు.
హల్లెలూయా.
అందుకని ఇక్కడ యేసయ్య ఏమంటుండు? వీరు నమ్మరు, వీరు హృదయం కఠినపరుచుకురు. యాభై మూడు యెషయాలో ఏం రాయబడింది? మేము చెప్పిన సమాచారము ఆయన పొందిన దెబ్బల ద్వారా స్వస్థత అని చెప్పిన సమాచారము ఎవడు నమ్మెను?
ఎవడు?
వారి హృదయము కఠినపరుచుకున్నారు, వారు స్వస్థతను నొంద పొందకుండునట్లు వారి హృదయము.